రోజప్ప కేసీఆర్ ఇన్ని అప్పులు చేసిండు అన్నప్పులు చేసిండు పెద్ద దుష్ప్రచారం చేసిరి ప్రపంచంలో సంపన్న దేశమైన అమెరికా నుంచి పేద దేశాల దాకా అప్పులు అనేది వాళ్ళ ఆర్థిక వ్యవస్థలో భాగం అప్పులు చేసి సంపద సృష్టిస్తారు ఎకానమీని పెంచుకుంటూ పోతారు ఆయా సందర్భాలను బట్టి ఇక దీన్ని మసిబుసి మారేడుకాయ చేసి తెచ్చిన అప్పులు మొత్తం ఏదో కేసీఆర్ ఇంటికి తెచ్చుకున్నట్లే వాడుకున్నట్లే దుష్ప్రచారం చేసి చాలా నీచంగా చులకనగా మాట్లాడి ప్రజలు రెచ్చగొడుతురు కదా మరి వంద రోజులకే పదహారు వందల పదహారు వేల నాలుగు వందల కోట్లు ఎట్లా చేస్తారు మీరు వంద రోజులకే పదహారు వేల నాలుగు వందల కోట్లు ఎట్లా చేసింది రేపతి సర్కారి అలా ఏం చెప్తారు ప్రజలకు మీరు చేస్తే గొప్పతనం మంచితనం ఇతరులు చేసింది చెడ ఒకటి మాట్లాడే ముందు రేపు ఈ పరిస్థితి వస్తే ఏం జవాబు ఇవ్వాల్సి ఉంటుందో అనేటువంటి స్పృహతో మాట్లాడాలి ఎప్పుడు మాట్లాడినా ప్రభుత్వాలను నడిపేవాళ్ళు కానీ ప్రభుత్వాలకు అనుకునేటువంటి వాళ్ళు కానీ అలా మీరు మాట్లాడినప్పుడు మీకు స్ప్రో ఉండాలి అప్పుల గురించి మాట్లాడినప్పుడు నిలదీసి నిలదీసి మాట్లాడితే కదా వాళ్ళు ఎలట్లు చేస్తున్నారు పోనీ చేసిండ్రు మేము తొలి ప్రాధాన్యతగా రైతాంగాన్ని వ్యవసాయం నేర్చుకున్నాం అలా